నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయినపల్లి చిన్నతోకట్టలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ శ్రీ గండిమైసమ్మ ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో యంత్ర ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, తీర్థప్రసాద, అన్నప్రసాద వితరణ, పండిత ఆశీర్వచనం తదితర కార్యక్రమాలు ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, గజ్జల నాగేష్, బానుక నర్మదా, మల్లికార్జున్, సామల రాఘవారెడ్డి హాజరై పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మూడు రోజుల పాటు ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తి శ్రద్ధలతో విశేష పూజలు జరిగాయని శ్రీ గణేష్, జంపన ప్రతాప్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు టిఎన్ శ్రీనివాస్, ముప్పిడి మధుకర్, అరుణ్ యాదవ్, ఆలయ కమిటీ సభ్యులు కొండల్ యాదవ్, ముఖేష్ యాదవ్, జై కుమార్, అశోక్ ముదిరాజ్, రాజేష్, క్రాంతి, సోషల్ వర్కర్ రామారావు, పరమేష్, లక్ష్మణ్ గౌడ్, విజయ్ కుమార్, సాయి ముదిరాజ్, సిహెచ్ వెంకటేష్ యాదవ్, స్థానిక మహిళా భక్తులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గడి మైసమ్మ, రేణుక ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట జరగడము చాలా సంతోషంగా ఉంది. ఈ బోయినపల్లిలోనే చాలా పెద్ద పండుగ వాతావరణం. గత మూడు రోజుల నుండి చాలా పెద్ద ఎత్తున పూజలు, అదేవిధంగా దానికి సంబంధించిన ప్రతిష్టకు సంబంధించిన ప్రతి ఒక్క పూజ చేయడం. ఈ రోజు ఈ బస్తీ వాళ్ళు ఈ రోజు వేరే బస్తీలకు, వేరే కాలనీలకు వీళ్ళే దిక్సూచి. ఎందుకంటే కలిసిమెలిసిగా చాలా చక్కగా షార్ట్ టైంలో ఆరు నెలలనే కంప్లీట్ చేసి, అంతే కదా, ఆరు నెలలు. రెండు గుళ్ళు రెండు గుళ్ళు రేణుక ఎల్లమ్మ, గడి గడి మైసమ్మ రెండు టెంపుల్ కట్టడం. రేపు రాబోయే రోజులలో నా వంతుగా ఇంకే పని చెప్పినా నేను చేయడానికి ముందుకు వస్తానని చెప్తున్నాను.
ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ పేరుతో దేవాలయాలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలిగించవద్దని కనకదుర్గ ఆలయ కమిటీ చైర్మన్ మక్కాల సత్యనారాయణ అధికారులను కోరారు. ఈ సందర్భంగా మక్కాల సత్యనారాయణ మాట్లాడుతూ బోయినపల్లి కూరగాయల అంబేద్కర్ మార్కెట్ సమీపంలోని గత ఇరవై సంవత్సరాల క్రితమే కనకదుర్గ అమ్మవారి దేవాలయం ఏర్పడిందని తెలిపారు. ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ లో భాగంగా ట్రాఫిక్ కు ఇబ్బంది కలగకుండా ఉండాలని రోడ్డు పక్కన ఉన్న వ్యాపార దుకాణాలను తొలగించడం జరిగిందని స్పెషల్ డ్రైవ్ ను స్వాగతిస్తున్నామని మక్కాల సత్యనారాయణ తెలిపారు. కానీ దేవాలయంకు వచ్చే భక్తులకు దేవాలయం పక్కన ఉన్న ఖాళీ స్థలంలో ద్విచక్ర వాహనాలను నిలపకుండా ట్రాఫిక్ కానిస్టేబుల్ కావాలని స్పెషల్ డ్రైవ్ పేరుతో కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఇదే సంఘటనపై స్థానిక ఎమ్మెల్యే ట్రాఫిక్ ఏసీపీ గారికి కూడా వివరిస్తే వారు సానుకూలంగా స్పందించారని తెలిపారు. గుడికి వచ్చే భక్తులకు ప్రతి అమావాస్యకు అన్నదానం చేయుటకు ఇబ్బంది కలిగించవద్దని ఆయన అధికారులను వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, మార్కెట్ కమిటీ సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నారాయణ, కనకదుర్గమ్మ టెంపుల్కు చైర్మన్ సార్. ఇది గత ఇరవై సంవత్సరాల నుంచి గుడి నడుస్తుంది. ఈ యాక్చువల్గా ఒక నాలుగు సంవత్సరాల నుంచి అన్నదానము చేస్తున్నాము. దానికి ఇబ్బంది అవుతుంది, లోపల చేస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి బయటనే మొన్న టెంట్ కూడా చేసినాము. ఆ టెంట్ వేస్తే కొంచెం పబ్లిక్ కూడా బాగా పెరుగుతుంది కాబట్టి కొంచెం రిక్వెస్ట్ ఏంటంటే ఆ టెంపుల్ కాడ ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం డిస్టర్బ్ చేస్తారు, అది కాకుండా చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. సిఐ సార్ కూడా చెప్పినాం ఆల్రెడీ, ఏసీ సార్ కూడా వచ్చి చూసారు, మాకు మంచిగా చేసిండు. అంటే ఏం లేదు, అంటే గుడి కనిపించినట్టు మంచిగా షెడ్డు తీసి ఇప్పించేసిండు. అలా బండ్లు ఉండే బండ్లను కూడా తీపిచ్చిండు. గుడికి మంచిగా ఉంటుంది, మీరు చేసుకోరి మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పినాక కూడా ఇప్పుడు ఒక కానిస్టేబుల్ గారు వచ్చి ఇది తవ్వడం జరిగింది. ఈ భక్తులకు ఇబ్బంది కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏసీపీ సార్కు, శ్రీ సార్ రవికుమార్ శివ సార్కు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ధన్యవాదాలు.
బిజినెస్లు పెట్టుకుంటున్నాం. ఏదైతే గవర్నమెంట్ సంకల్పిస్తుందో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ మహాలక్ష్మి మహాలక్ష్మిలా గుర్తించి ప్రతి ఒక్క పథకం మహాలక్ష్మి పేరుతోటి అమలు చేస్తూ వీళ్ళకు బస్సులో ప్రయాణం ఉచితంగా కావచ్చు, రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వడం, సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం, అంతేకాకుండా వీళ్ళకు రుణాలు ఇచ్చి వ్యాపారవేత్తలు చేస్తే కుటుంబాలు బాగుంటుంది, కుటుంబాలు బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే యావత్ తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా బాగుంటుంది అనే ఉద్దేశంతో మహిళలకి ఈరోజు ఇంత రుణాలు ఇచ్చి వాళ్ళని బిజినెస్ ఉమెన్ చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక లక్ష్యం. అందులో ఈరోజు వారు ఆశీర్వాదంతో వారికి సేవ చేసే అవకాశం వచ్చింది కాబట్టి ఇదే మాదిరిగా యావత్ తెలంగాణలో ఉన్న మహిళలందరూ ఆశీర్వాదం రాష్ట్ర ప్రభుత్వం పైన ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ అర్థం చేసుకున్నారు గత ప్రభుత్వం ఎంత అవినీతికి పాల్పడి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత చిన్న భిన్నం చేసింది. అలాంటి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మళ్ళీ మీరు మిగతా డెవలప్మెంట్ కూడా చేస్తూ ముందుకు సాగుతున్న సందర్భంగా మిగతా పార్టీల వారు ఏదో నిందలేయాలని, ఏదో ఆరోపణలు చేయాలని వీళ్ళు దగ్గర అవుతున్నందుకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వంకి దగ్గర అవుతున్నారని భయంతో, బాధతో, ఈర్ష్యతో బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు చేస్తున్నది ఏదైతే ఆరోపణలు ఏదైతే నిందలు ఉన్నాయో అవన్నీ మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ అర్థం చేసుకుర్రు. అందరు ఇవాళ చైతన్య పరులు, అందరు తెలివి పరులు. ఎన్ని అబద్ధాలు వేరే పార్టీ వాళ్ళు ఆడినా జరుగుతున్న సంక్షేమం అభివృద్ధిని హర్షిస్తూ ప్రజలందరూ ఆశీర్వాదం ఎల్లప్పుడూ కాంగ్రెస్ పైనే ఉంటుందని ఆశిస్తాను. వాళ్ళు ఎవరికైతే స్వయం ఉపాధి కేంద్రాలు పెట్టానో వారికి అంతా మెషిన్స్ ఇచ్చానో, ఏదైతే బిజినెస్ పెట్టుకున్నారో వారు కొనసాగిస్తున్నారు. అదే కాకుండా అప్పుడు నా ఒక ఇండివిజువల్ స్థాయిలో కొంచెం చేయగలిగిన ఈరోజు ప్రభుత్వం స్థాయిలో నేను చాలా సంతోషంగా ఉన్నా. ఏదైతే నేను ఆశించానో మా మా కంటోన్మెంట్లో ఉన్న కుటుంబాలన్నీ ఆర్థికంగా ఎదగాల, ఆర్థికంగా బలపడాలా. ఆర్థికంగా ఎదగాలంటే ఒకటే ఒక విధం, అది వీళ్ళు వ్యాపారం చేయాలి. వీళ్ళు సంపాదిస్తేనే ఆర్థికంగా ఎదుగుతారు. కాబట్టి వాళ్ళని సంపాదించే విధంగా వ్యాపారం పెట్టాలా, పెట్టించాను. ఇప్పుడు గవర్నమెంట్ పరంగా లక్షలు ఇస్తుంది కాబట్టి వీళ్ళు కోట్ల రూపాయలు సంపాదిస్తారని ఆశిస్తున్నాను.